Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
Nandyal పట్టణం సంజీవ్ నగర్ రామాలయంలో వినాయక చవితి వేడుకలు కాలుష్యరహిత గణపతులను రెండు వేల పన్నెండు నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం వినాయక చవితి వేడుకల్లో భాగంగా ఈ కదలి పూర్ణఫల మహాగణపతిగా ఏర్పాటు చేయడం జరిగింది. భగవంతునికి సమర్పించడానికి ఎన్నో ఫలాలు ఉన్నా అరటిపండుకే తొలి ప్రధానం ఇవ్వడం జరుగుతుంది. అందుకే దాదాపు పన్నెండు వేల నూట ఎనిమిది అరటి ఫలాలతో అలంకరణ చేసి భక్తులకు దర్శనం కల్పించారు. శ్రీ భగవత్ సేవా సమాజ్ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమంలో మాజీ ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి, మాజీ విత్తనాభివృద్ధి సంస్థ రాష్ట్ర చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి, రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ రామకృష్ణారెడ్డి, ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ, కల్లూరి రామలింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం అరటికాయలతో ఏర్పాటు చేసిన గణనాథుని భక్తులకు దర్శనం కల్పించారు.
ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమతి కశెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కళ్యాణ మండపంలో అత్యంత వైభవపేతంగా పాంచాహ్నిక గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు మొట్టమొదటి రోజున పండగ రోజున స్వామివారికి విశేషంగా పంచామృత అభిషేకము, మంగళద్రవ్యాలతో అభిషేకము చేయడం జరిగినది. అలాగే మృత్తిక ఇక్కడ గణపతితో ఏర్పాటు చేసి ఇక్కడ గవ్వలతో సప్తాలు అంటే ఏడు గవ్వల సమయం రెండు గవ్వలు, అలాగే గోమేరికాలు ఇత్యాది శంఖులు వాటితో సముద్రం నుంచి స్వయంగా ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి వాటితో ఇక్కడ మృత్తిక మట్టితో తయారు చేసిన గణపతికి విశేషంగా అలంకారం చేసి భక్తులకు స్వామివారి దర్శనమిస్తున్నారు. అలాగే ఇక్కడ ఈసారి స్వామివారి నామధేయము విశ్వశాంతి మహాగణపతి. దేనికయ్యా చేస్తున్నామంటే, సంకల్పం దేనికి చేసి చేస్తున్నామంటే దేశరక్ష సమం పుణ్యం, దేశరక్ష సమం వ్రతం, దేశరక్ష సమోయోగో దృష్టో నైవచ నైవచ అని ధర్మశాస్త్రం చెబుతుందన్నమాట. దేశమంతా కూడా ధర్మబద్ధంగా సంరక్షణ కోసము ఎటువంటి అనర్థాలు జరగకుండా వైద్య రంగైనా అలాగే మిలిటరీ వాళ్ళ సిబ్బంది వాళ్ళంతా కూడా చక్కగా ఉండాలని కూడా, దేశమంతా కూడా విశ్వశాంతి అంతా కూడా చక్కగా ఉండాలని, ఎటువంటి అనర్థాలు జరగకుండా దినదిన అభివృద్ధి అవుతూ ఉండాలని కూడా ఇత్యాది కైంకర్యాలు ఉండే వాళ్ళంతా కూడా దినదిన అభివృద్ధి చెందడం కోసము కమిటీ సభ్యులంతా కూడా ఇక్కడ దేశం బాగుండడం కోసం సంకల్పం చేసి విశ్వశాంతి గణపతి అని నామధేయం చేసి స్వామివారి ఇక్కడ పాంచానిగా ఐదు రోజుల పాటు కూడా పూజలు అందుకోనున్నారు. ఈ ఐదు రోజుల్లో భాగంగా ఇక్కడ ప్రతిరోజు నిత్యము కూడా స్వామివారికి అర్చనలు, అభిషేకాలు, విశేష పూజలన్నీ జరగనున్నాయి. సాయంత్రం సంధ్యా సమయంలో స్వామివారి దర్శనార్థం అందరూ కూడా జనాలు భక్తాలు సుమారుగా రోజు కూడా ఐదు వేల మంది నుంచి దర్శనం చేసుకుంటారు. అలాగే మూడవ రోజున ఇక్కడ స్వామివారి విశ్వశాంతి, దేశమంతా విశ్వశాంతి శాంతి కోసం కూడా లోక కళ్యాణార్థం కోసం స్వామివారి మహాగణపతి హోమాలు, తర్వాత ఇత్యాది హోమాలన్నీ కూడా చేయనున్నాము. కాబట్టి భక్తులు వచ్చి స్వామివారి యొక్క అనుగ్రహం అందుకు చేయడం చేత అనుగ్రహం ఎలవేలా ఉంటుంది. అందులో ఇక్కడ మట్టితో స్వయంగా చేసినటువంటిది కాబట్టి శీఘ్రంగా ఫలితాలు అందిస్తాడు స్వామివారు. సర్వే జనా సుఖినో భవంతు.
ఓకేనా? అందరికీ నమస్కారం. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీమతి కసెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మండపంలో ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా వినాయక చవితి ఉత్సవాలను కూడా నిర్వహిస్తూ వస్తున్నాం. పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ నిమిత్తం మా వంతు భాగంగా నంద్యాల పట్టణంలో మొట్టమొదటిసారిగా పదమూడు సంవత్సరాల నుంచి కూడా మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని టంగుటూరు గ్రామస్తులు కుమ్మరి మద్దిలేటి వారి శిష్య బృందం చేత మూడు నెలల పాటు ఇక్కడనే తయారు చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఒక సంకల్పంతో ఇక్కడ స్వామివారిని ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంవత్సరం ప్రపంచ శాంతి కొరకు విశ్వశాంతి మహాగణపతిగా సముద్ర గర్భం నుంచి ఆవిర్భవించినటువంటి సప్త గవ్వలతో ఇక్కడ స్వామివారిని ప్రత్యేక అలంకరణగా ఏర్పాటు చేస్తూ వస్తున్నాం. అలాగే పర్యావరణ పరిరక్షణ భాగంగా మా వంతు కృషితో గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా పదహైదు వందల మట్టి విగ్రహాలను కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ బాధ్యతగా వహించి పర్యావరణ పరిరాన్ని కాపాడుకుందాం. కాలుష్య నివారణ నిమిత్తం మనమందరం కూడా కృషి చేస్తాం. జై గణేష.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.